Hello everyone, welcome back to my another vlog. And ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మీ అందరికి తెలుసు కదా, నేను పుట్టింటికి వెళ్ళానని చెప్పేసి. ఇంకా అమ్మ వాళ్ళకి ఇంటికి వెళ్తూ వెళ్తూ కొన్ని చెట్టుకున్న కాయలు కూడా తెంపుకెళ్ళాను అనమాట. ఇంకా పచ్చడి కోసం చాలా ఎక్కువ వస్తాయి అనుకున్నాను, కానీ ఫైనల్గా ఒక ముప్పై కాయలు అయితే వచ్చినాయి. లాస్ట్కి ఏమో ఇంకా ఇన్ని రోజులు ఎప్పుడు లేవు కోతులు, చెట్టు పైన కోతులు వచ్చినాయంట. ఇక మా పొలం చేసే అతను కొన్ని మామిడికాయలు తీసుకొచ్చి ఇచ్చిండు. వాళ్ళు ఒక ఇరవై ముప్పై కాయలు ఉంచుకున్నారు, నాకు ఒక ఇరవై ముప్పై కాయలు అయితే పంపించారు. ఫైనల్గా ఏం సరిపోతుందమ్మా ఇంకొన్ని తీసుకొద్దామా అంటే పర్లేదు ఎవరు తింటారు చాలు ఒక ముప్పై కాయలు అయితే సరిపోతుంది అని చెప్పేసి అనింది. ఏదైనా కానీ పచ్చళ్ళు కొత్తగా స్టార్టింగ్లో ఉన్నప్పుడే టేస్టీగా ఉంటాయి. ఇంకా రాను రాను అది అసలు తినాలనిపించేది, అసలు ఇంట్రెస్ట్ అయితే ఉండదు. ఏదైనా స్టార్టింగ్లో కొత్తగా ఉన్నప్పుడు తినడానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అందుకనే సరిపోతుంది కదా అని చెప్పేసి నేను ఫైనల్గా ఇంకా అమ్మ దగ్గర తీసుకొచ్చిన అమ్మ చేతి కొత్త ఆవకాయ వీడియో అన్నమాట ఇవాళ అయితే. అండ్ మీరైతే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. So back to back videos అన్నీ అయితే ఇంకా పుట్టింట్లోనే వస్తాయి. ఇంకా ఇలాగా అమ్మ అన్ని మామిడికాయలు కట్ చేస్తూ ఉంటే లక్కీ తల్లి టీవీ చూస్తుంది, నేను కూడా చూస్తూ ఉన్నాను. మనకు ఆ పెద్దగా ఏం పనులు రావు. వెల్లుల్లి అయితే లాస్ట్ వీడియోలో ఓల్చేసాను. లాస్ట్ వీడియోలో ఒక వీడియో అయితే డబుల్ డబుల్ వచ్చింది, నేను చూసుకోలేదు ఆ వీడియో. ఎక్స్క్యూజ్ కొంచెం ఎక్స్క్యూజ్ చేసేసేయండి అన్నమాట. ఇంకా కొన్నిసార్లు అలా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ డబుల్ డబుల్ వచ్చిన వీడియో మీలో ఎంతమంది చూసారు, ఏంటి ఆ వీడియో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చూసిరా లేదా అనేది కూడా నేను కూడా గెస్ చేస్తాను. ఇంకా ముందు రోజే వెల్లుల్లి ఇవంతా కూడా అమ్మ పోపు పెట్టేసింది మార్నింగ్ కాబట్టి పోపు పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా ఆయిల్లో ఇంకా అవన్నీ ఆవాలు జీలకర్ర ఏమేమి ఉన్నాయో అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవడమే. నేను ఆవాలు మెంతుల పొడి మాడిబిడ్డ పచ్చళ్ళు పెట్టారు కదా, అప్పుడు మిగిలింది కాబట్టి నేను అదే తీసుకొచ్చాను. సరిపోతుందమ్మా అంటే ఇది ఇదే ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి అన్నది. ఇంకా అందుకే ఆ పొడులతోనే కలిపేసామన్నమాట. ఫైనల్గా ఇదిగో అమ్మ పోపు వేసింది, కారము ఇవన్నీ ఉప్పు కలిపేసుకొని ఆవపిండి మెంతి పొడి అవన్నీ కూడా వేసేసుకొని అంతా ఇంకా కలిపేసుకోవడమే అన్నమాట. ఇంకా అమ్మ అదే అదే ప్రాసెస్ చేస్తూ ఉంది. లక్కీ తల్లి ఇక్కడ కూర్చొని టీవీ చూస్తూ ఉంది. లక్కీ గడు ఎప్పుడూ ఇంకా అసలు ఎట్లా అంటే కింద కూర్చోనికి లేదు, ఎందుకంటే అటు ఇటు పరిగెడుతుంది అని చెప్పేసి నేను చైర్లో కానీ మంచంలో కానీ అలా కూర్చుని పెడుతున్నాను అన్నమాట లక్కీ అని. ఫైనల్గా అమ్మ అయితే పచ్చడి ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో కొంచెము ఇంకా పచ్చడి కలిపిన గిన్నెలో కొంచెం అన్నం కలిపి పెట్టమ్మా అంటే నేను ఎప్పుడూ ఇలాంటి ప్రయోగాలు చేయలేదని చెప్పేసి అనింది. బాగుంటుందమ్మా అని చెప్తే అమ్మ కూడా కొంచెం అన్నం వేసి పచ్చళ్ళు ఇలా కలిపేసుకొని అందరికీ కొంచెం కొంచెం పంచిపెట్టినా నేనైతే. టేస్ట్ అయితే ఇప్పుడు మనకు అంతగా ఏం పెద్దగా ఏం అనిపించదు. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత కొంచెం పచ్చడి కలిపితే ఉప్పు కారం అన్నీ సరిగ్గా కలిపితే దాని టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి ఇంక అప్పుడు చెప్పొచ్చు. కానీ ఇప్పుడైతే పర్లేదు బాగానే ఉంది. ఇంకా అమ్మ కూడా ఫస్ట్ మనకి ఏదైనా పిల్లలకు పెట్టే ముందు తల్లి ఫస్ట్ తింటుంది అన్నమాట. అంటే ఏ దిష్టి అలాంటి ఏది ఉన్నా కానీ వాళ్ళకే రావాలి, పిల్లలు మంచిగా ఉండాలని చెప్పేసి ఎవరైనా కోరుకుంటారు.
ఏ మదర్ అయినా అనమాట. ఇంకా మా అమ్మ అయితే అందులో ఫస్ట్. ఇంకా పచ్చడి ఇంకా ఇంట్లో అయితే నేను ఫస్ట్ తింటాను. అది కామన్. ఇంకా ఏదంటే ఏదైనా డిష్ లాంటిది ఏదన్నా కానీ మనకు రావాలి కానీ మన పిల్లలు హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉంటాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా అలాగే. ఇంకా అమ్మ తిన్న తర్వాత నేను కొంచెం తిన్నాను, ధీరజ్ కూడా కొంచెం పెట్టాను. ఇక్కడ వచ్చేసి మా పెద్ద కోడలు అండ్ ఇంకా తను ఇంకో చిన్న ఆడపి, మా పెద్దన్నయ్యకి ముగ్గురు ఆడపిల్లలు. ఈ లాస్ట్ వీడియోలో అమ్మ ఇంటికి వచ్చారు చూసారు, అమ్మ వచ్చినప్పుడు వాళ్ళే అన్నమాట. వాళ్ళందరికీ పంచిపెట్టేసి అందరం తినేసినాం. ఫైనల్గా తిన్న తర్వాత అమ్మ ఈవినింగ్ టైంలో జొన్న రొట్టెలు ప్రిపేర్ చేస్తుంది. కర్రీ వచ్చేసి ఆల్రెడీ మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ ఉంది కదా అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే ఇలాగ రొట్టెలు ప్రిపేర్ చేస్తుంది, జొన్న రొట్టెలు. సో కొంచెం పొయ్యి కూడా వెలగట్లేదు, క్లైమేట్ ఎంత కూల్గా ఉంది అసలు, కట్టెలన్నీ చల్లబడిపోయినాయి. ఏ ఇంట్లో ఐస్ ఐటమ్స్ అయినా కానీ వర్షాకాలంలాగా ఉంది పరిస్థితి అయితే.
చాయ్ తాగుతున్నా, lucky గాడు తాగేసి కూర్చుంది. లక్కమ్మా ఏం చేస్తున్నావు? అమ్మ రొట్టెలు చేస్తుంది ఇక్కడ. ఫస్ట్ చాయ్ పోయి.
चाय पीते पीते काढ मत बेटा, काढ मत
काय होता
बोला बेटा, बाकी बड़ी चाय नहीं
कसे ना
देखा काय कसं.
అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో అమ్మ రొట్టెలు చేస్తుంది, నేను టీ తాగుతున్నాను. టీ తాగుతూనే మా వదిన ఏం చేస్తుంది, అరుపులు వినబడుతున్నాయి అనేసరికి ఆమె కూడా రొట్టెలు చేస్తుంది. పల్లెటూరులో ఏంటంటే సాయంత్రం ఫైవ్ అయిందంటే వంట పనులన్నీ స్టార్ట్ చేస్తారన్నమాట. ఎందుకంటే కొంచెం ఎర్లీగానే తింటారు, ఎర్లీగానే పడుకుంటారు కాబట్టి కొంచెం తొందరనే వంట ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. మా వదిన కూడా ఇంకా అంటే మా పెద్దనాన్న ఇల్లు ఇది వచ్చేసి, ఇది కనిపిస్తున్న ఇల్లు వచ్చేసి పెదనాన్న ఇల్లు. పెదనాన్నకి ఇద్దరు కొడుకులు, తినొచ్చేసి చిన్న వదినే అండ్ ఇంకా పెద్ద వదిన కూడా ఉంది. పెద్ద వదిన పిల్లలు ఇందాక చూపించిన వాళ్ళు. <coughs> సో రొట్టెలు ప్రాసెస్ చేస్తుర్రు. నేను ఒక చిప్స్ ఉంటే వీళ్ళకి తినిపిస్తున్నాను అనమాట, ఇచ్చేసి వాళ్ళు తింటా ఉన్నారు. అన్నయ్య పిల్లలు వీళ్ళందరూ వచ్చేసి మా నాన్న వాళ్ళు ముగ్గురు పిల్లలు, మీ అందరికి అంటే మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్న తమ్ములు, నేను మా మా అమ్మ వాళ్ళకి మేము ముగ్గురము. ఇంకా పెద్దనాన్నకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. చిన్నాన్నకి మా అక్క కరీం, ఇంతకుముందు నా వీడియోలో అక్క అండ్ తమ్ముడు. మొత్తానికి ఇది మా ఫ్యామిలీ ఓవరాల్గా. అయితే తను రొట్టెలు చేస్తుంది చాలా కొంచెం, మేమైతే కోళ్ళతో చేస్తాము, వదిన వచ్చేసి గ్లాస్తో చేస్తుంది అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కోరాగా. బట్ రొట్టెలు అయితే బాగా చేస్తారు ఎవరైనా కానీ. మా ఇంట్లో ఎట్లా అంటే అందరూ రొట్టెలు రాని, ఈవెన్ మా మేనకోడలైనా కానీ అందరికీ రొట్టెలు వచ్చు. నిన్నేంటంటే ఇంట్లో అందరం రొట్టెలే అన్నమాట. అక్కడేమో అమ్మ చేస్తుంది, ఇక్కడ వదిన చేస్తుంది, అక్కడైతే మేనకోడలు చేస్తుంది, పక్కన వచ్చేసి మా మరదలు చేస్తుంది. అందరి ఇంట్లో రొట్టెలే అన్నమాట. ఫైవ్కే స్టార్ట్ చేస్తారు వంటలు, కర్రీ అయినా కానీ రొట్టెలు అయినా కానీ ఏదైనా కానీ ఇంకా అప్పుడే స్టార్ట్ చేస్తారన్నమాట. ఇంక అందుకనే తను చేస్తూ ఉంది. కొత్త ఆవకాయతోనేసి నేను కొంచెం ఒక రొట్టె రొట్టె టేస్ట్ చేశానన్నమాట. ప్లేట్‌లో ఏసుకొని తిను, కర్రీ ఉంది అది అదన్నీ ఏం అరలేదు. ఇట్లా కూర్చొని తింటేనే అది హ్యాపీగా అనిపిస్తదంటే తను చేస్తా ఉంది. ఇక్కడ అమ్మ కూడా చేస్తా ఉంది. బట్ వదినల దగ్గర తిన్నది అది వేరే ఉంటది కదండీ. ఇంక అందుకని చెప్పేసి కాసేపు మాట్లాడుకుంటూ అలాగా రొట్టెలైతే తింటూ ఉన్నానన్నమాట. సో, ఇంత చిన్న పిల్లలు కనిపిస్తున్నారు కానీ వాళ్ళందరూ ఉండేది హాస్టల్లే. వాళ్ళంతా మా మేనకోడళ్ళు, ఆహ్, మా అల్లుళ్ళు వీళ్ళంతా ఉండేది ఒక్కడే అల్లుడు అనుకోండి బేసిక్‌గా. వాళ్ళంతా ఉండేది హాస్టల్లే అన్నమాట. కొన్నిసార్లు అయితే అంటే సేమ్ నా నా ఏజ్ ఉన్నప్పుడు కూడా నేను అదే ఏజ్‌లో నాకు హాస్టల్‌లో వేసిర్రు అమ్మ వాళ్ళు కూడా. నా చిన్ననాటి రోజులు గుర్తుకొస్తాయి వీళ్ళని చూస్తా ఉంటే. ఏంటంటే మనకు తెలియ తెలియని వయసులో అసలు ఏది బట్టలు ఎలా ఉతుక్కోవాలో తెలవదు, నే మెయింటైన్ ఎలా చేయాలి, నీట్‌నెస్ ఇదంతా ఏది తెలియదు. Zero knowledge. అలాంటి ఏజ్‌లో నాకు కూడా హాస్టల్‌లో వేసిర్రు. సేమ్ పాపం వీళ్ళ పరిస్థితి కూడా ఇప్పుడు ఇలాగే ఉందన్నమాట. ఎందుకంటే ఆ మినీ గురుకులాలు, గురుకులాలు ఉంటాయి కదా! ఆ హాస్టల్‌లో వేసేస్తారు. వాళ్ళెప్పుడూ అంటే ఆహ్, పొలం పనులు చేసుకునే వాళ్ళు కదండీ. పిల్లలతోని వాళ్ళకి ఎక్కడ కుదురుతది. ఇంకా స్కూల్‌కి పంపించడం, ఒకరోజు వెళ్తారు, ఒకరోజు వెళ్ళరు. ఇదంతా ఉంటది, రిస్క్ ఉంటదని చెప్పేసి ఇంకా హాస్టల్‌లో ఏస్తా వేయాల్సిన సిట్యుయేషన్ తప్పదు వాళ్ళకైతే. సేమ్ నా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేసిన సిట్యుయేషన్ కూడా అలాంటిదే అన్నమాట. ఇంక అందుకనే ఇంకా మొత్తానికి ఇలాగా రొట్టె, వేడి వేడి రొట్టె అండ్ ఇలా తింటూ ఉంటే ఎంత హ్యాపీగా, ఎంత టేస్టీగా ఉందో.
తెచ్చిర్రా? ఏంటి అవి?
ఏముంది?
గుడ్లు.
గుడ్డు, జొన్న పిండి, మక్క పిండి.
ఉమ్.
వెజిటేరియన్ కదా.
నువ్వా? ఇయ్యాల మండే కదా.
కాదు.
ఉమ్.
చడ్డీ.
అమ్ముల్లో కూడా వాటన్నా?
ముందే మూల కాలుతుంది, గరం ఉంది, వేడి వేడి ఉంది. అమ్మకి లోపల పెట్టరు, లాస్ట్ తీసుకో. ఏ ఇక్కడ కాదురా, పోయి కదా పోయి కదా.
అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో నాన్నను, ధీరజ్ బాబు ఇద్దరు కూడా రుద్రంగికి వెళ్ళి వచ్చేసిరనమాట. నేను కూడా వెళ్దాం అనుకున్నాను కానీ ఫస్ట్ వెళ్ళాలనుకున్నా. దాని తర్వాత వెళ్ళి నేను తీసుకోవాల్సిన పెద్దగా ఏం లేవు కదా అని చెప్పేసి ఎప్పుడైనా కానీ పుట్టింటికి వస్తే తప్పకుండా మోస్ట్లీ రుద్రంకి వెళ్ళి అలా తిరిగేసి వస్తామన్నమాట. నాన్న రమ్మన్నాడు కానీ నెక్స్ట్ టైం వెళ్దాంలే నాన్న అంటే ధీరజ్ని ఇంకా మా నాన్న అయితే ఇద్దరు వెళ్ళిర్రు. ఏమేమి తీసుకొచ్చిర్రు అనేది చూపిస్తున్నాను. ఏమేమి కొనిచ్చిండు ధీరజ్ తాత అంటే బాలు, ధీరజ్కి చెప్పులు కావాలంటే చెప్పులు కొనిచ్చిండు. ఇంకా మిర్చి బజ్జీలు, ఇంట్లో కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చిరన్నమాట ధీరజ్. లక్కీ తల్లి అక్కడ కూర్చొని టీవీ చూస్తూ ఉంది. ఇంకా నాన్న అయితే ధీరజ్కి చిన్నగా అయితే ఇలా షాపింగ్ చేయించుకొని వచ్చిర్రన్నమాట. ధీరజ్ ఈ షాప్లోకి వెళ్తానంట ఒకటే అన్నాడట, ఇది కాదు అది కాదు, ఇది ఇదంటే అది, అదంటే ఇది, ఇలా చూపిస్తూ ఉంటాడట. అలా కొంచెం అయితే ఇంకా ఈవినింగ్ టైంలో అమ్మ చేసిన రొట్టెలు, మా చికెన్ కర్రీ అవన్నీ తినేసాము. అవన్నీ వీడియోస్ అయితే ఏం తీయలేదులేండి. ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియోస్ పెద్దగా తీయాలని అసలు ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. ఏదో కొంచెం కొంచెం అలా తీసిన వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. I hope మీ అందరికీ కూడా మా పల్లెటూరి ఆచార వ్యవహారాలు కొంచెంగా నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మీకోసం తీసుకురావడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you very much for watching.